Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సోషల్ మీడియా సైకోలపై పోలీసులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన హైకోర్టు. విషయం ఏంటి అంటే, ఎవరెవరైతే మరి అసభ్యకరంగా అసహ్యంగా పోస్టులు పెడుతూ ఉన్నారో సోషల్ మీడియా వేదికగా, వాళ్ళపైన పోలీసులు జూలు విదిలిస్తూ ఉన్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలుపెట్టారో, ఏదైతే దానిపైన ఇక ఆ సమయంలో డీజీపీ గారు కావచ్చు, ఇక యావత్ పోలీస్ శాఖ కావచ్చు, ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వడం, ఇంకెక్కడికక్కడ అరెస్టులు అనేవి జరుగుతూ ఉంది. సో ఈ క్రమంలో వైసీపీ ఏమో దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం, అక్రమ అరెస్టులు అని చెప్పేసి. ఎవడన్నా సరే అక్రమ అరెస్టులు అంటారా వాటిని? అంత అసహ్యకరంగా పోస్టులు పెట్టే వాళ్ళని ఎవరైనా సమర్థిస్తారా? ఈ అంశం ఎలా ఉంటే మరి కొంతమంది ఉంటారు కదా సమర్థించే వాళ్ళు కూడా, దీనిపైన కోర్టుకు వెళ్ళటాలు, లేదా ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి అనటాలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఏదైతే మొన్న ఒక వ్యక్తి, విజయబాబు అనే వ్యక్తి మొన్న హైకోర్టుకు వెళ్ళిన క్రమంలో దీనిపైన హైకోర్టు అప్పుడు కూడా చాలా గట్టిగానే స్పందించింది. దాని తర్వాత మరలా తాజాగా నిన్న చాలా సీరియస్గా స్పందించడమే కాకుండా పోలీసులకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇంతకీ ఏంటి ఆ విషయం అని అంటే, విశాఖపట్నానికి సంబంధించిన నీరజ్ నాయుడు, సత్య నీరజ్ నాయుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులపైన అసభ్యకరమైన పోస్టులు పెట్టినందుకు గాను ఆయన పైన తిరుపతిలో కేసు రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన తర్వాత ఇక ఆయన్ని ఎక్కడ అరెస్టు చేస్తారా అనే భయంతో ఆయన తరపున ఒక న్యాయవాది హైకోర్టుని ఆశ్రయించి ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ క్రమంలో హైకోర్టు మరలా చాలా ఘాటుగానే స్పందించింది. అదైతే విజయబాబు వేసిన పిటిషన్ కావచ్చు, దీనికి సంబంధించిన అంశం కావచ్చు, ఈ రెండు కేసులకు సంబంధించిన ఎపిసోడ్లో ఏంటి అంటే, అసలు సోషల్ మీడియాలో ఈ రకంగా పోస్టులు పెట్టే వారిపైన కేసులు పెడితే తప్పేంటి, కేసులు పెడితే తప్పేంటి అని ప్రశ్నించారు. అంటే వీళ్ళని మనం కాపాడాలా, వీళ్ళని మనం రక్షించాలా, రక్షణ కల్పించాలి అని చెప్పేసి ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి ఆ ధీరజ్ నీరజ్ నాయుడు తరపున న్యాయవాది అప్లై చేశాడు కదా. మేము రక్షణ కల్పించలేం, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళపైన కేసులు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అలా ఘంటాపథంగా చెప్పారు. అంతేకాదు, ఇక్కడ పోలీసులకు సంబంధించి కూడా ఒక కీలకమైన అంశం ఉంది. అదేంటి అంటే, పోలీసులకు మేము ఎక్కడా కూడా నో బ్లాంకెట్ ఆర్డర్స్, అంటే అరెస్టులు చేయొద్దు, ముందస్తు అరెస్టులు చేయొద్దు, లేకపోతే కేసులు పెట్టొద్దు అని చెప్పేసి మేము ఎటువంటి ఆర్డర్స్ పాస్ చేయలేము. సో అంటే పోలీసులకే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది హైకోర్టు. సో ఇక ఈ ఆర్డర్స్ ఎప్పుడైతే కోర్టు పాస్ చేసిందో ఇక మామూలుగా ఎలా ఉంటుందో ఆలోచించండి. ఓ ప్రక్కన ప్రభుత్వంలోనే పెద్దలు, అంటే ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, హోంమంత్రి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా సీరియస్గా ఉన్నారు ఈ ఎపిసోడ్ పైన. దానికి తగినట్టుగా చట్టపరమైన చర్యలే. మరలా ఇక్కడ గమనించండి, కక్షపూరితంగా కాదు, అక్కడ సాక్ష్యాధారాలతో సహా ఉంటున్నాయి కదా. ఓ పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ ఎక్కడి నుంచి పెట్టారు, ఎవరు పెట్టారు, ఏంటి, తీరా కట్ చేస్తే ఏంటి అంటే ఈ ఆధారాలన్నీ చూపించిన తర్వాత, దొరికిన తర్వాతే కదా వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. మరి వాటిని అక్రమ అరెస్టులు అని చెప్పేసి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎలా చెప్తారు?
మీరే చెప్పండి, అది అక్రమ అరెస్ట్ అంటారా కాదంటారా? సో ఇప్పుడు దానికి చట్టపరంగానే అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు కదా, చట్టపరంగానే జరుగుతుంది కదా, పోస్టులన్నీ దొరుకుతున్నాయి కదా. సో జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ అరెస్టులు అని చెప్పేసి అంటారు. పైగా గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఎవరెవరినైతే అరెస్టు చేశారో ఆ అరెస్టు కాబడిన వారందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళే ఒప్పుకుంటున్నారు, అవును మేము పలానా పోస్టులు పెట్టామండి, తప్పైపోయింది, క్షమించండి అని చెప్పేసి. ఆ పెట్టిన వాళ్లే క్షమించండి అని చెప్పేసి అడుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారేమో లేదా అక్రమ అరెస్టులు అని చెప్తారు. ఇక్కడ ఈ నాన్ సింక్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకోండి. అసలు క్రైమ్ చేసినోడేమో చేశానని ఒప్పుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారేమో ఎట్లా లేదు, కుదరలేదు, చేయలేదు అని చెప్పేసి అన్నారు. అంటే దీన్ని కూడా డిఫెండ్ చేసుకుంటుందంటే వైసీపీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు అఫీషియల్గానే వాళ్ళ చేత చేపించారు అని చెప్పేసి చెప్పకనే చెప్పినట్లు కదా. ఇప్పుడు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఎవరైనా పోస్టులు పెట్టిన వాడు అది అక్రమ పోస్టు, అసభ్యకరంగా ఉంది అని చెప్పేసి అది తేలినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలి? సో మా పార్టీ అభిమాని అయి ఉంటాడు, కానీ అంత అభిమానం పనికిరాదు, అలా కాదు చేయవలసింది అని చెప్పేసి ఖండిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన క్రెడిబిలిటీ పెరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? అది అక్రమ అరెస్ట్ అంటున్నారు. కానీ పోస్ట్ పెట్టిన వ్యక్తి ఏమంటున్నాడు? నేనే పెట్టాను అంటున్నాడు. సో పెట్టినవాడు ఒప్పుకుంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవట్లా. సో అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారే వెనకాలని పెట్టించినట్లుగా అర్థమైపోతుంది. అది నాకు అర్థమైంది అయితే అది, కానీ నేను అది నిక్కచ్చిగా జగన్మోహన్ రెడ్డి గారు చేపించారని చెప్పలేం, కానీ ఆయన అంటున్న మాటలను బట్టి అలా అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఆ విధంగా ఇక్కడ ఇప్పుడు హైకోర్టు కూడా ఎవరైనా సరే ఇట్లాంటి పోస్టులు పెడితే ఖచ్చితంగా అరెస్ట్ చేయండి అని చెప్పేసి అన్నది. ఎందుకంటే అసలు జడ్జిల్నే వదలలేదు కదా, ఏదో కొన్ని తీర్పులు వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చినాయని చెప్పేసి జడ్జిలందరం తీసుకెళ్ళి ఆ కోవిడ్ రూమ్లో వదిలిపెట్టాలి అని అని చెప్పేసి అప్పట్లో అన్నారు కదా, అది పెద్ద సంచలనం. అంతేకాకుండా ఆ జడ్జిల గురించి కూడా అసభ్యకరంగా పోస్టులు కూడా పెట్టారు కదా. సో ఆ విధంగా అన్ని రకాలుగా జరిగినప్పుడు జడ్జిలు కూడా అదే తీరులో రియాక్ట్ అయ్యారు ఇప్పుడు. సో వాళ్ళపైన పోస్టులు పెడితే తప్పేంటి అని చెప్పేసి. సో ఇంకా ఫైనల్గా వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఎవరైతే ఈ బెయిల్ పిటిషన్లు అవి ఇవి అని వస్తున్నారో ముందస్తు బెయిల్ అని, వీటన్నిటికి రావసరం లేదు, మీరు డైరెక్ట్గా స్క్వాష్ పిటిషన్ వేసుకోండి అని చెప్పేసి చెప్పారు. సో అయితే కేసు కొట్టేస్తారు, లేకపోతే కేసు ఉంటుంది అంతే, అంతకుమించి ఏమీ లేదు. అంతేగాని దానికి బెయిల్లు గీళ్ళు అని మాత్రం దయచేసి రావద్దు, వేసుకుంటే క్వాష్ పిటిషన్ వేసుకోండి అని చెప్పేసి కోర్టు సూటిగానే చెప్పింది. సో ఈ విధంగా కోర్టు ఇంత సీరియస్గా చెప్పింది అంటే ఇక ఆ పోస్టులు పెట్టిన వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నాను. పోలీసులకి అడ్డు చెప్పడానికి కోర్టులే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, సాక్షాత్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అధికార పార్టీలోన నాయకులందరూ కూడా వదిలేశారు, మీరు వెళ్ళండి ఎక్కడికక్కడ చేయండి అని చెప్పేసి.
సో ఇప్పుడు ఈ తరుణంలో పోస్టులు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. అందుగురించేనేమో బహుశా ఇక అర్థమైపోయింది, కోర్టు నుంచి వాళ్ళకి ఆర్డర్స్ వచ్చేసినాయి, అధికారులు అంటే అధికార పార్టీ నాయకుల దగ్గర నుంచి వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. సో ఇంక మిగిలింది ఏముంది, అరెస్టులు, చర్యలే తర్వాయి. సో ఇక అందు గురించే చాలామంది మేము మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి వీడియోలు చేయటం కావచ్చు, లేఖలు పెడతాం కావచ్చు. కానీ ఎన్ని జరిగినా సరే అవి క్షమించరాని తప్పులుగా భావిస్తూ ఉన్నారు చాలామంది సామాన్యులు సైతం. ఇప్పుడు ఎవరైనా సరే ఒక వీడియో పెట్టి మేము మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేసామని చెప్పేసి వాళ్ళు కనుక ఒక అపాలజీ వీడియోనో, అపాలజీ లెటర్ రాసిన వీడియోనో విడుదల చేస్తే దాని కింద వచ్చే కామెంట్స్ చదవండి. చాలామంది చాలామందిగా దాదాపుగా నైంటీ పర్సెంట్ ప్రజలు ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళలో క్షమించకూడదు అని తప్ప పోనీలేండి క్షమించేయండి అనే మాట మాత్రం, అనే కామెంట్ మాత్రం ఎక్కడ చదువుదామన్నా కనిపించట్లా. సో దీనిని బట్టి ప్రజలు ఎంత ఆగ్రహంతో ఉన్నారో ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయమే కీలకం, అది గుర్తుంచుకోండి ఎవరైనా సరే. సో అంతిమంగా ప్రజలు ఏమి నిర్ణయించుకుంటారో దాని ప్రకారంగానే నడుస్తుంది. అంతేగాని వాళ్ళు ఎలా అంటారా వాళ్ళు ఎలా అంటారా కాదు. ఇప్పుడు ఈ యొక్క వ్యవస్థలు కూడా దానికి మద్దతు తెలుపుతాయి. ప్రజల ప్రజల ఆలోచన ఎలా ఉందో కోర్టులు కూడా అలా అదే ఉద్దేశం తెలిపాయి. అలాగే అధికారంలో ఉన్న నాయకులు కూడా అదే ఉద్దేశాన్ని తెలిపారు, ప్రజల ఉద్దేశాన్ని. సో కాబట్టి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, ఇక వాళ్ళు తప్పించుకునే అవకాశమే లేదు అని చెప్పేసి అయితే ఘంటాపథంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక ప్రధానంగా ఏంటి అంటే సొంత పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా సరే, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఒకవేళ తెలుగుదేశం పార్టీలో అయినా సరే ఇటువంటి పోస్టులు సొంత పార్టీ వాళ్ళు పెట్టినా సరే వాళ్ళని కూడా ఉపేక్షించేది లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, Janasena వాళ్ళైనా, BJP వాళ్ళైనా, ఎందుకంటే ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు అట్లా అసభ్యకరంగా పోస్టులు పెట్టినా సరే చర్యలు తీసుకుంటాము, ఎక్కడా కూడా వదిలేది లేదు అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు ఈ ఈ డెసిషన్ వలన సమాజం ఎలా తయారవుతుందో చూడండి. ఒక ప్రక్కన అధికార పార్టీకి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన ఎవరు కూడా అసభ్యకరంగా పోస్టులు పెడతాం వీల్లేదని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే వైసీపీకి సంబంధించి ఎవరైనా సరే పోస్టులు పెట్టినా దాన్ని ఉపేక్షించలేదని కోర్టు ఆర్డర్స్ కూడా ఇచ్చేసింది. అంటే వైసీపీ వాళ్ళకనే కాదు ఎవరికైనా సరే. సో దానికి తగినట్టుగా పోలీసులు రెడీగా ఉన్నారు. సో వైసీపీ వాళ్ళు పెట్టరు, కూటమిలోనే పెట్టరు. అప్పుడేమవుతుంది, సమాజం క్లీన్ అయిపోదా? కాబట్టి ఇట్లాంటివే కావాలి, ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాలి, ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించకూడదు, అది గతంలో అయినా ఇప్పుడైనా రేపైనా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాదాపు చదువుకున్న వాళ్ళే ఉంటారు ఇట్లాంటి పోస్టులు పెట్టేవాళ్ళు, కొంచెం విజ్ఞతతో ఉండండి. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, మరి మీ ఇంట్లో కూడా చాలామంది చెల్లెళ్ళు, బిడ్డలు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. మిమ్మల్ని అన్నా ఒకటే, మీ ఇంట్లో వాళ్ళన్నా ఒకటే, ఎదుటి వాళ్ళ ఇంట్లో వారినన్నా అదే తీరుగా వ్యవహరించాలి. కాబట్టి ఆ విధంగా దయచేసి ఎవరు పెట్టకూడదని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సోషల్ మీడియా సైకోలపై జూలు విదిలించమన్న హైకోర్టు అంటే పోలీసులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.